దావీదు తాళపు చెవి. దావీదు సింహాసనం ఎలా సంపాదించాడో చెప్పాను. దావీదు సింహాసనం సంపాదించిన తర్వాత పట్టాభిషేకం జరుగుతుంది. పట్టాభిషేకం అంటే అతన్ని రాజుగా కూర్చుండబెట్టి, సింహాసనం మీద కూర్చుండబెట్టి అతన్ని పొగిడేటటువంటి కార్యక్రమం. మహారాజా, రాజులకు రాజా, మార్తాండ, మీకు జయము జయము, మీరు 10 కాలాల పాటు రాజుగా మహారాజుగా మమ్మల్ని ఏలుబడి చేయాలయ్యా అని పట్టాభిషేక కార్యక్రమం జరుగుతాం. పట్టాభిషేక కార్యక్రమం జరుగుతాం. ఈ పట్టాభిషేక కార్యక్రమంలో ఇది వరకు కలిసి ఉండలేనటువంటి ఇజ్రాయేలీలు, ఇది వరకు ఏమాత్రము కూడా వారు ఒకటిగా ఉండలేనటువంటి యూదా గోత్రం వారు కలిసిపోయి వీళ్ళిద్దరూ కలిసి రాజుకి పట్టాభిషేకము చేస్తూ.